ఎక్కువ ప్రేమించేది వాళ్ళ అమ్మ, ఎక్కువ కష్టపడేవాడు వాళ్ళ తమ్ముడు, ఎక్కువ సంపాదించేది వాళ్ళ అక్క మొగుడు, ఇంకా అతి కిరాతకమైంది వాళ్ళ ఆడపడుచు. అంటే మీ చెల్లిరా ఎదవా. ఇంకో విషయం చెప్పరా, అతి తెలివైంది తలే. ఒరే వన్స్ ఒకసారి పెళ్ళయ్యాక నీ ఫ్యామిలీ ఏం ఉంటదిరా, మొత్తం వాళ్ళ ఫ్యామిలీ ఏముంటది.
పక్కోడికి పెళ్లి అయిపోతుందంటే ఎంత ఆనందం రా నీకు. సర్లే శుభలేఖ పంపిస్తాను, అక్కని తీసుకుని రా.
కుదరదు.
ఏ?
మీ అక్కని వ్యాక్సిన్ వంకతో ఊరు పంపేశా, అది అలా ఎలాగానే లాక్డౌన్, ఇక్కడ మనం హ్యాపీ.
నువ్వు చాలా గొప్పోడిరా బాబు.
నీకు ఇంకో విషయం చెప్పరా, కనీసం ఫోన్ కూడా చేయదు. ఎవడైనా ఫోన్ చేసినా ఎత్తదు కూడా.
అవునా? ఎందుకు?
ఎందుకంటే కరోనా తర్వాత బ్లాక్ ఫంగస్, ఆ తర్వాత వైట్ ఫంగస్, ఆ తర్వాత ఎల్లో ఫంగస్. సెల్ ఫోన్ వాడుతుంటే సెల్లో ఫంగస్ అనే కొత్త వైరస్ వచ్చిందని చెప్పా అంతే, దెబ్బకి ఫోన్ ముట్టుకుంటే ఒట్టు.